విభజన గాయంతో అల్లాడుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆ గాయం మానక మునుపే గత ప్రభుత్వ పెద్దల పాలనా రాహిత్యం ఆ గాయాలను మరింత పెద్దవి చేశాయి. రాష్ట్రానికి మూడు రాజధానులు అంటూ జగన్ తీసుకున్న నిర్ణయం ఏపీ భవిష్యత్తును మూడు తరాలు వెనక్కి నెట్టింది. జగన్ నియంత పోకడలను ఎదుర్కోలేక, వైసీపీ కక్షపూరిత రాజకీయాలను తట్టుకోలేక గత సర్కార్ హయాంలో పారిశ్రామికవేత్తలు ఏపీ వైపు సీత కన్నేశారు. గత ఐదేళ్లుగా ఏపీ సరిహద్దులు దాటిపోయి సంస్థలే కానీ ఏపీలోకి అడుగుపెట్టే సంస్థలే కానరాలేదు. పెట్టుబడులు రాక, అభివృద్ధి లేక రాష్ట్రం పురోగమనం దిశగా ఒక్కో అడుగు దిగజారిపోతూ పోయింది. జగన్ మూర్ఖత్వం, వైసీపీ నేతల దౌర్జన్యం, మంత్రుల బాధ్యత రాహిత్యం అన్నీ కలగలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మానని గాయాలే చేస్తాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలో రావడంతో వైసీపీ దాష్టికాలకు ఇక చమరగీతం పాడినట్లే అన్న ఉద్దేశంతో బాబు నాయకత్వం మీద ఉన్న నమ్మకంతో పారిశ్రామికవేత్తలు ఏపీ వైపు కన్నేశారు. దీనితో ఇన్నాళ్లుగా ఉపాధి కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగుల ఆశలకు ఊపిరొచ్చింది. నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక శుభ సూచకమనే చెప్పాలి. సత్యవేడులోని శ్రీ సిటీలో ముఖ్యమంత్రి బాబు పర్యటనలో భాగంగా ఒకేసారి పదిహేను పరిశ్రమల ప్రారంభోత్సవం, ఏడు పరిశ్రమల శంకుస్థాపన చేయనున్నారు. దీంతో రాష్ట్రానికి తొమ్మిది వందల కోట్లు పెట్టుబడులు, రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉపాధి లభిస్తోంది. దీంతో పాటుగా మరో పన్నెండు వందల పదమూడు కోట్ల పెట్టుబడులకు కూటమి ప్రభుత్వం ఆయా సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకునే దిశగా అడుగులు వేస్తుంది. వైసీపీ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్ అప్పుల కోసం వేట మొదలు పెడితే, కూటమి ప్రభుత్వంలో ఇప్పటి ముఖ్యమంత్రి బాబు ఆదాయం కోసం వేట కొనసాగిస్తున్నారు. ఒక విజనరీ పాలనకు ఒక ప్రిజనరీ పాలనకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని అధికారంలోకి వచ్చిన రెండు నెలల లోపు స్పష్టంగా చూపించారు బాబు. అప్పులతో కాకుండా ఆదాయ సృష్టితో అభివృద్ధి చేయడం, రాజకీయ కక్ష సాధింపులు కాకుండా రాజ్యాంగబద్ధమైన చర్యలు చేపట్టడం, కూల్చివేతలకు సమాధి కట్టి కట్టడాలకు పునాదులు వేయడం బాబు బాధ్యతాయుత పాలనకు అద్దం పడుతోంది. అధికార అహంతో రాష్ట్రానికి గత పాలకులు చేసిన గాయాలకు తమ అనుభవంతో, తన విజనరీతో, పాలన మీద తనకున్న పట్టుతో న్యాయం చేస్తున్నారు బాబు. పారిశ్రామికవేత్తలకు తన ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతో పెట్టుబడులను ఆకర్షించి పారిశ్రామికవేత్తలకు తన ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతో పెట్టుబడులను ఆకర్షించి పరిశ్రమలకు ప్రోత్సాహాలిచ్చి ఏపీని అభివృద్ధి దిశగా పరుగులు పెట్టించడానికి బాబు చేస్తున్న ప్రయత్నాలు అహర్నీయం. ఇప్పటికే బీసీసీఎల్ సంస్థ ఏపీలో డెబ్బై వేల కోట్లతో పెట్టుబడులు పెట్టడానికి అంగీకరించింది. అలాగే టాటా గ్రూప్ చైర్మన్ నటరాజన్ చంద్రశేఖరన్ చర్చలు జరిపి ఏపీలో పెట్టుబడులకు తగిన అవకాశాలను వివరించారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణమే అమరావతిపై వచ్చిన అపోహాలు తొలగిపోయి ఏపీ రాజధానిగా అమరావతి పేరు సుస్థిరమైంది. ఇన్నాళ్లుగా ఏపీకి రాజధాని లేదు అన్న గాయానికి కూటమి ప్రభుత్వం సత్వర న్యాయం చేసింది.
గుడ్డికేం తెలుస్తుంది కోడి కష్టం అన్నట్లుగా వైసీపీ నేతలకేం పడుతుంది కూటమి ప్రభుత్వం తాలూకా కష్టాలు. గత ప్రభుత్వం రాష్ట్రం మీద వేసిన నీలి నిందలు చెరిపి ఇప్పుడు ప్రభుత్వం మీద వైసీపీ చేస్తున్న రక్తపు మరకలను కడిగి పొరుగు రాష్ట్రాలతో పోటీ పడి పారిశ్రామికవేత్తలను ఒప్పించి ఇన్ని సంస్థలను రాష్ట్రానికి తీసుకురావడం అంటే మీడియా బూతులు తిట్టినంత సులువు కాదని వైసీపీ నేతలు ఎప్పటికీ గ్రహించలేరు.